Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే మన మైత్రి మూవీ మేకర్స్ ఒకరైన ప్రొడ్యూసర్ రవిశంకర్ గారు అయితే మన తెలుగు వారిని చాలా తక్కువ అంచనా వేసి మాట్లాడాడని అయితే నాకైతే అనిపించింది అనమాట ప్రొడ్యూసరు. ఎందుకంటే మన కిరణ్ అబ్బవరం గారు మన తెలు మన తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు చాలా చులకనగా చూస్తున్నారు. ఎందుకంటే నా కా సినిమాకి చాలా ప్రాధాన్యత ఉంది, అంత మంచి స్క్రిప్ట్ అంత మంచి సినిమాకి థియేటర్లు దొరకలేదని అప్పుడే చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అయితే పాస్ చేశాడనమాట. అదేవిధంగా మన రవిశంకర్ గారు అయితే ఇంకో విషయం ఏంటంటే మన కిరణ్ అబ్బవరం గారు తమిళ్ హీరో అయినటువంటి ప్రదీప్ రంగనాథన్ గారికి ఉన్నంత ఇంపార్టెన్స్ తెలుగులో మనకు కూడా తమిళంలో చిన్న హీరోలకి లేదు అని అయితే కామెంట్ చేశారనమాట. ఇప్పుడు మన మైత్రి మూవీ మేకర్స్ రవిశంకర్ గారు అయితే అసలు మంచి కంటెంట్తో సినిమా తీసుకువెళ్తే తమిళ ప్రజలు చాలా అద్భుతంగా ఆదరిస్తారనేది అయితే మన కిరణ్ అబ్బవరం గారిని కొంచెం తక్కువ చేసి మాట్లాడినట్టయితే అనిపించింది. సో సరే ఓకే, చిన్న హీరో తక్కువ చేసి మాట్లాడినాడంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ రవిశంకర్ గారు మన కాంతార చాప్టర్ వన్ రిలీజ్ అయింది కదా, అంతకంటే ముందు ఓజీ సినిమా రిలీజ్ అయింది. ఓజీ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా కాంతార చాప్టర్ వన్ రిలీజ్ అయింది, కానీ కాంతారా చాప్టర్ వన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది. ఓజీ కలెక్షన్స్ కంటే కాంతారా చాప్టర్ వన్కి కలెక్షన్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ విధంగా కూడా చాలా తక్కువ చేసి మాట్లాడారు అనేది అయితే అనిపించింది అనమాట. ఏది ఏమైనా కానీ ఒక తెలుగు వాడిని ఒక తెలుగువాడే ప్రోత్సహించుకోకపోతే అదర్ ఇండస్ట్రీస్ తమిళ్ కానీ కన్నడ వాళ్ళు కానీ ప్రోత్సహించరు. ఎందుకంటే చాలా కాంట్రవర్సీలు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామైన సినిమా అయినా ఓజీ సినిమా అయినా చాలా సినిమాలు కర్ణాటకలో ఆడనివ్వడం లేదు. ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. ఇప్పుడు ఓజీ సినిమాది ఒక ఇంగ్లీష్ లెటర్, కానీ వాళ్ళకి కన్నడలో ఉండాలంట. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, అది తెమి తెలుగులో ఉంది, అది కూడా కన్నడలో రాయాలనే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల చాలా మంది బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలి అంటున్నారు. కానీ ఈ మన రవిశంకర్ మాత్రం మన తెలుగు వారిని తక్కువ చేసి మాట్లాడడం ఏ విధంగా కరెక్టో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన తెలుగువాడు ఒక తెలుగువాడిని ఇంకో తెలుగువాడు ప్రోత్సహించుకోకపోతే అంతే వేస్ట్, ఏం చేయలేమన్నమాట. సో మీరు కిరణ్ అబ్బవరంకి సపోర్ట్ చేస్తారా, లేదంటే మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్ అయినటువంటి రవిశంకర్ గారికి సపోర్ట్ చేస్తారా, లేదా పవన్ కళ్యాణ్ కిరణ్ అబ్బవరం గారికి సపోర్ట్ చేస్తారా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అనమాట. Thank you.